హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను దోసకాయ చట్నీ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. రోటి పచ్చళ్ళలోకి ఆయిలే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది, అందుకని కొంచెం ఆయిల్ అయితే పడుతుందండి రోటి పచ్చళ్ళకి. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకుని అందులోకి కొంచెం ప్యాన్ హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాల వరకు వేసుకోవచ్చండి. నేనైతే 2 దోసకాయలను తీసుకున్నాను, మీడియం సైజు. దానికి నేను కొలతలు చూపిస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్రను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మూడే పచ్చడి టేస్ట్ని పెంచుతాయి కాబట్టి ఈ మూడు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. అందులోకి నేను కొంచెం కారం ఎక్కువగా ఉండే పచ్చిమిర్చి అండి, వీటిని నేను ఒక 15 వరకు తీసుకున్నాను. 15 పచ్చిమిర్చిని కూడా శుభ్రంగా కడిగేసుకుని పొడిగుడ్డతో తుడిచేసుకుని ఈ పచ్చిమిర్చిని కూడా సగానికి కట్ చేసి ఈ విధంగా కొద్దిసేపు వేపాలి. అదేవిధంగా కొన్ని పల్లీలు, ఒక గుప్పెడు పల్లీలను అయితే నేను తీసుకున్నానండి. 2 దోసకాయలను తీసుకున్నాను కాబట్టి. అదేవిధంగా ఒక 7-8 ఎండుమిర్చిని కూడా తీసుకున్నాను. కొంచెం కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు వీటిని పెంచుకోవచ్చు, తక్కువగా తినేవారు వీటిని తగ్గించుకోండి. ఈ విధంగా మనం కొద్దిసేపు వేపుకోవాలి. పల్లీలు వేసాం కదా, ఆ పల్లీలు కొంచెం వేగాలి. తర్వాత ఒక కట్ట కొత్తిమీరని తీసుకున్నానండి. కొత్తిమీర ఈ పచ్చళ్ళలోకి టేస్ట్ని కూడా పెంచుతుంది, అందుకని నేను ఒక కట్ట కొత్తిమీరని శుభ్రంగా కడిగేసి దాన్ని కట్ చేసుకుని ఈ విధంగా వేపుకోవాలి. కొత్తిమీర కూడా కొంచెం వేగాలండి. ఇలా వేగిన తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు మనం 2 మీడియం సైజ్ దోసకాయలు తీసుకున్నాను కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టమాటాలను కూడా ఒక మీడియం సైజు 2 టమాటాలను కూడా తీసుకుని కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత అదే బాండీలోకి కొంచెం ఆయిల్ పోసుకుని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా కట్ చేసి ఉంచుకున్న దోసకాయ ముక్కల్ని ఈ బాండీలోకి వేసేస్తున్నాను. ఇవి కొంచెం మగ్గాలి. ఈ విధంగా వేసేసుకుని ఇవి ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి, కొంచెం సేపు మగ్గితే సరిపోతుంది, ఒక 5 మినిట్స్ వరకు.
తర్వాత ఇందులోకి టమాటాలను కూడా యాడ్ చేశాను. నేనైతే 2 మీడియం సైజ్ టమాటాలను తీసుకున్నాను. ఒక దోసకాయ తీసుకుంటే ఒక టమాటా సరిపోతుంది. ఇందులోకి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ దీన్ని కూడా మూత పెట్టుకుని ఉడకబెట్టుకున్నాను. ఈ విధంగా ఉడికిన తర్వాత దీన్ని కూడా మనం పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే మనం ముందుగా పోపును రెడీ చేసుకున్నాం కదా, ఈ పల్లీలు వీటిని అన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసుకుని కొంచెం చింతపండు కొంచెం ఉప్పు కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టి ఉంచుకున్న ఈ దోసకాయ టమాటా ముక్కలను కూడా వేసుకుని మనం ఇప్పుడు కోర్సుగా కొంచెం ఈ విధంగా మిక్సీ వేయాలన్నమాట. మరీ మెత్తగా వేసేస్తే చట్నీ బాగోదు. దీన్ని మనం రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే రోలు ఇప్పుడు సిటీస్లో ఉండడం కష్టం కాబట్టి ఈ విధంగా మనం మిక్సీలో వేసుకుని కొంచెం కోర్సుగా వేసుకుంటే దాని టేస్టు బాగుంటుంది. ఈ విధంగా తర్వాత దీనికి పోపు అనేది వేసుకోవాలి. బాండీ పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం మినప్పప్పు, వెల్లుల్లిపాయి వీటిని అన్నిటినీ కూడా మనం దూరగా వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి ఉంచుకుని ఈ పచ్చడిని కూడా ఇందులోకి వేసేసుకుని ఒకసారి ఈ పోపు అంతా కూడా పచ్చడిలోకి కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, మనకి దోసకాయ చట్నీ రెడీ అయిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో పోషకాలు కూడా ఏమీ పోవు, ఎందుకంటే మనం దీన్ని ఎక్కువసేపు ఉడకబెట్టట్లేదు కాబట్టి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.